Down the C M! Down, down! Jagan Reddy! ఉద్యోగాలు ఎక్కడ? నిరుద్యోగులకు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే, నిరుద్యోగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని Jagan Reddy. Down the C M! Down, down! Down the C M! Down, down! Down the C M! Jagan Reddy! ఉద్యోగాలు ఎక్కడ? Jagan Reddy! ఉద్యోగాలు ఎక్కడ? Jagan Reddy! ఉద్యోగాలు ఎక్కడ? We want the C M! Down, down! Down the C M! Down, down! We want justice! ఉద్యోగాలు ఎక్కడ? We want
పెద్ద పీట వేస్తామని చెప్పేసి, పరిశ్రమలు తీసుకొస్తామని చెప్పి ఉన్న పరిశ్రమలు వెనక్కిపోతున్నాయి. ఉద్యోగస్తులకు యాభై ఎనిమిది నుంచి అరవైకి ఒకరేస్తే అరవై నుంచి అరవై రెండు ఇంకోటి చేస్తున్నారు. అంటే అడగకపోయినా ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చి వెట్టి చాకరీ చేస్తున్నారు. అంటే ఆర్థిక భారం పడుతుంది, లక్షల భారతం ఖజానాకు పడుతుందని చెప్పి చేస్తున్నారు. మరి నిరుద్యోగ యువత వయోపరిమితి పెంచుకోకుండా నిరుద్యోగులకు అన్యాయం చేస్తూ లక్షల రూపాయలు, వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇవాళ ఇంటిలో పుస్తలు అమ్ముకొని, తల్లిదండ్రులు పుస్తలు తీసుకొని కష్టపడినటువంటి కోచింగ్ సెంటర్లకు వెళ్తున్నటువంటి విద్యార్థులు యువత మీకు కనపడడం లేదా? వాళ్ళ కన్నీటిలు కనపడడం లేదా? వాళ్ళ ఆత్మహత్యలు కనపడడం లేదా? నోటిఫికేషన్లు ఎక్కడ రిలీజ్ అవుతున్నాయని చెప్పేసి ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. దశల వారీగా ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. విద్యార్థి యువత లోకం ఏకమయ్యి మీ యొక్క ప్రభుత్వానికి పతనానికి నాంది పలుకుతామని చెప్పేసి మేము ఈ- ఈ విధంగా హెచ్చరిస్తున్నాం. మీరు ఇదే విధంగా కొనసాగితే భవిష్యత్తులో మీ పార్టీ ఇక్కడి నుంచే పతనం మొదలవుతుందని చెప్పేసి మీకు, ఎందుకంటే ఇవాళ విద్యార్థి యువత ఓట్లు పట్టినట్లు కనపడడం లేదు. గతంలో కూడా ఏ ప్రభుత్వాలైనా విద్యార్థి యువత లోకాన్ని విమర్శ మర్చిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళ ప్రభుత్వం కూడా మర్చి అధికారానికి దూరం కావాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.